బాలు శృతిని తీసుకుని వెళ్ళడం కోసం శృతి వాళ్ళ ఇంటికి వస్తాడు. డప్పుడమ్మ డప్పుడమ్మ అని పిలుచుకుంటూ వస్తాడు. ఇక అక్కడే హాల్లో కూర్చొని ఉన్న శృతి వాళ్ళ అమ్మ నాన్న బాలుని చూస్తారు. శృతి వాళ్ళ నాన్న ఏంట్రా మళ్ళీ మా ఇంటికి వచ్చావు అని అనగానే బాలు నా తమ్ముడి భార్య మా ఇంటికి రావడం కోసం కార్ తీసుకుని రమ్మని ఫోన్ చేసింది, అందుకే వచ్చాను అని చెప్తాడు శృతి వాళ్ళ నాన్నతో. వాళ్ళ అమ్మ నాన్న ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు శృతి వాళ్ళ నాన్న నా కూతురు చస్తే నీ నిన్ను పిలవదు అని అంటాడు. ఇక అప్పుడు పైనుంచి దిగి వస్తున్న శృతి ఈ మాటలు విని నేనే పిలిచాను అని చెప్తుంది వాళ్ళ నాన్నతో. ఇక అప్పుడు బాలు చూస్తూ ఉండిపోతాడు. శృతి వాళ్ళ నాన్న నా కూతురికి లేనిపోని మాయమాటలు చెప్పి మళ్ళీ ఆ నరకంలోకి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నావా అని బాలు కాలర్ పట్టుకుంటాడు. శృతి అప్పుడు గట్టిగా నాన్న అని పిలిచి నాకెవరూ ఏమీ మాయమాటలు చెప్పలేదు, నేను నా భర్తతో నా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్తుంది శృతి వాళ్ళ నాన్నతో. అసలు ఎవరెవరో గొడవలు పడితే నా భర్తని వదిలి నేనెందుకు ఉండాలి అని అంటుంది శృతి వాళ్ళ నాన్నతో. ఇక అప్పుడు శృతి వాళ్ళ నాన్న నేను చస్తే నిన్ను వెళ్ళనివ్వను అని అంటాడు. ఇక అప్పుడు ఈ మాటలన్నీ విన్న బాలు నేను ఉండగా ఎవ్వరు వాళ్ళు రాకుండా ఆపలేరు, నేను చూసుకుంటాను అని అంటాడు. ఇక అప్పుడు శృతి వాళ్ళ అమ్మ నాన్న ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శృతి పదండి వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరతారు వాళ్ళ అత్తగారింటికి.